అధికారుల నిర్లక్ష్యమో, పాలకులు పట్టింపులేమి, కారణమేదైనా కానీ దాదాపు 4 మండలాలు 60 గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కరీంనగర్ జిల్లా రామడుగులోని మోతెవాగు వంతెనపై ప్రయాణం సర్కస్ ఫీట్లను తలపిస్తోంది. పాత వంతెన కూలిపోవడంతో ఏడాది కింద కుంగిపోవడంతో మట్టి నింపారు. వర్షాల వల్ల వంతెనపై భారీగా గుంతలు ఏర్పడటంతో వాహనాలు అటూ ఇటూ ఊగుతూ ప్రమాదకరంగా ప్రయాణిస్తున్నాయి. పక్కనే 8 కోట్లతో కొత్త వంతెన నిర్మించినప్పటికీ రెండు చివర్లలో భూ నిర్వాసితులకు పరిహారం చెల్లించలేదు. ఎకరం 30 గుంటల స్థలానికి దాదాపు 2 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది. చివరి దశ చెల్లింపులు నిలిచిపోవడంతో పాత వంతెనపైనే ఇబ్బందులు పడుతూ ప్రయాణిస్తున్నారు.
నియోజకవర్గంలోనే 3 మండలాలకు ఇటు చొప్పదండి ధర్మపురి కాన్స్టిట్యున్సీ కనెక్టివిటీ, పెగడపల్లికి మండలానికి, ఇటు చొప్పదండికి, ఇటు గంగాధరకు రామడుగు నుండి 3 మండలాలు 4 మండలాలకు కనెక్టివిటీ ఉన్న ఈ బ్రిడ్జిని ఏ సర్కార్ అయినా కానీ నిర్లక్ష్యంగా దీన్ని నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఈ దాదాపుగా రేయింబవళ్ళు ఈ రోడ్డు గుండా ప్రయాణించే వాహనాలకి ఘోరమైన ఇబ్బంది జరుగుతూ ఉంది.
మరి మా రామడుగు పట్టినటువంటి దురదృష్టమా, మరి ఏంది ఇది, అధికారుల నిర్లక్ష్యమా, ప్రభుత్వ నిర్లక్ష్యమా ఏందో తెలియదు. కానీ మా రామడుగు యువత, మా రామడుగు ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వారు, అధికారులు వెంటనే బ్రిడ్జి నిర్మాణం చేపట్టి మరి రవాణా స్టార్ట్ చేయాల్సిందిగా, ఈ బ్రిడ్జి మీదకి వెళ్ళి కొత్త బ్రిడ్జి మీదకి రవాణా స్టార్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ దయచేసి కోరుతున్నాము. మేము చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం రామడుగు మండలి తరపున.
ముసలోళ్ళు ఏమో గిట్ల అటో విన పోవడుతుంది. మరి మాకు అన్నయ్యలు పెట్టాలి, కాలు జారినవా ఎంత తప్పు తప్పుకుని దర్రం దారి కింద పడుతున్నాం.
ఈ తొవ్వే లేదా?
కాళ్ళు ఇరుగుతాయి, చేతులు ఇరుగుతాయి. మాకు బువ్వ పెట్టడం ఎవరు కావాలి చెప్పు? రోడ్డు మా సప్పులు ఎత్తే పోతాం, వస్తాం, ఇక్కడ తింటాం, వండుకుంటాం. అన్ని పంట ఎవరు పెట్టాలి మాకు?
ఈ బ్రిడ్జి దాదాపు 2018 అంటే ఇప్పటికి 6 సంవత్సరాలు అవుతుంది. దీని పరిస్థితి ఏంటంటే ఇది మొత్తం కుంగిపోయింది. ఒక 1 ఇయర్ క్రితం మట్టి పోసిర్రు. మట్టి పోసినా కానీ మళ్ళీ చిన్న వర్షం పడంగానే మళ్ళీ గుంతలు పడుతున్నాయి. ఆ గుంతలు పడంగానే దాదాపు ఒక లెక్కలేనంత బైకులన్నీ స్కిడ్ అయ్యి పడిపోయారు. ఇప్పుడున్న కొత్త బ్రిడ్జి కంప్లీట్ అయింది, ఒక 10% ఉంది అంతే. ఆ 10% ఈ పక్క ఆ పక్క మట్టి పోయాలి. ఆ మట్టి పోసి నడిపిస్తే అయిపోతుంది. అంటే వీళ్ళకి ఈ పక్క ఉన్న అమౌంట్ వాళ్ళ ఇది పట్టభూములు వాళ్ళకి అమౌంట్ రావాలి. అమౌంట్ మరి అధికారులు దీన్ని క్లియర్ చేసి అమౌంట్ వాళ్ళకి ఇప్పించాలని కోరుతున్నాము.